ఇంకా సార్, మనిషి అనేది వన్ పర్సెంట్ ఉంది, నైన్ పర్సెంట్ బ్యాడ్ ఉంది. ఈ one percent they have to struggle their life to survive.
Okay
ఏంటంటే రాజకీయం ఏం లేదండి, వాల్యూలెస్.
ఓకే
ఈరోజు ఒక జస్ట్ ఏంటంటే సీసాల్లో మూడు పార్టీలు ఏమైంది, మనం ఫూల్స్, వాళ్ళు వాళ్ళు ఒకటే మధ్యన కొట్టుకుంటూ చంపుతున్నాం.
ఓకే
ఇవాళ బీఆర్ఎస్ అంటాడు, రేపు కాంగ్రెస్ అంటాడు, ఒకసారి అంటారు.
ఓకే.
కాబట్టి రాజకీయ ప్రాస్టిట్యూట్ ఓటు అనేది వేయాలి, కానీ ఆ ఓటుకు వాల్యూ లేదండి.
అంటే అలాంటప్పుడు ఓటు కూడా వేయదు అంటారా?
ఏంటంటే వీళ్ళు ఎవరైతే ten twenty percent vote value తెలుసు వాళ్ళు ఓటు వేయరు.
ఓకే.
ఎవరైతే దీని గురించి పోతారో వాళ్ళు వేస్తారు.
మనీకి ఆశపడేటోళ్ళు వేస్తారు ఓటు.
వాళ్ళు మనీ డిసైడింగ్ ఫ్యాక్టర్ అయిపోయింది. ఎవరు ఎంత ఎనలిస్ట్ అయినా డబ్బు ప్లస్ ఎవరి బలం ఉందో వాళ్ళే.
సరే, అట్లా అనుకున్నా కూడా మరి మల్కాజ్గిరిలో డబ్బులు ఎవరు ఎక్కువ పెట్టబోతున్నారు
చాలా చెప్పలేము సార్, అది పొటెన్షియాలిటీ. ఇప్పుడు
అంటే నేను ఏమంటున్నాను సార్, దేశవ్యాప్తంగా ఎక్కడ కూడా డబ్బుకు మద్యానికి ఈ ఇంపార్టెన్స్ ఇస్తారా? వ్యక్తిగతంగా పోయి స్వతహా ఓటేస్తూ లేరా అసలు?
Eighty percent money money factor ఉంది. చూడండి, సిటీలో వన్ వంద వంద కోటి పబ్లిక్ ఉంది, ట్వంటీ పర్సెంట్ ఓట్లు విలేజ్లో ఉన్నాయి.
ఓకే
I'm from, నేను మాదొక village, forty four years in Hyderabad.
okay.
ఏంటంటే ఎవరైతే ఓటు హక్కు ఉందో వాళ్ళు సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకు లైన్లో నిలబడాలి, టైం వేస్ట్ చేయాలని.
అదే
ఎవరైతే అన్డిసైడెడ్ ఫ్యాక్టర్స్
ఇదంతా అర్బన్ పీపుల్ ఎక్కువ చేస్తారు అసలు లైన్లో నిలబట్టాలంటే చాలా ఇబ్బంది పడతారు.
ఇప్పుడు చూడండి సార్, అదే ఏం లేదండి, ఓటింగ్ ప్యాటర్న్ చాలా చేంజ్ కావాలి. ఏంటంటే
ఇప్పుడు మీలాంటి హైదరాబాద్ సెటిలర్స్ లైన్ నిలబడడానికి కూడా బద్దకస్తారు.
చెప్ బద్దకస్తులు కాదు సార్, వీళ్ళు ఏంటంటే ప్రాపర్ ఈ రేషియో అనేది ఏంటంటే మన nineteen forty seven rules.
Okay
ఇక్కడ ఇండియాకు ఫైట్ దేశానికి ప్రాబ్లం ఏంటంటే ఇండియాలో రూల్స్ బ్రేక్ చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, అక్కడ రూల్స్ పాటించే వాళ్ళు.
ఓకే
చిన్న దేశమైనా ఇప్పుడు జపాన్ ఉంది, హైదరాబాద్ ఉండదు, they are in top.
Okay.
మనం ఇంత పబ్లిక్ ఇక్కడ బీటెక్లు గీటెక్ చేస్తున్నారు, ఇక్కడ చదివి గవర్నమెంట్ వాళ్ళకి అన్ని ఇన్వెస్ట్మెంట్ చేసి ఇక్కడ ఇక్కడ ఖర్చు పెట్టి గవర్నమెంట్ ఇక్కడ పనిచేయకుండా అమెరికా పోయి అమెరికానికి హెల్ప్ చేస్తుంది.
హెల్ప్ చేస్తుంది.
అది
సరే సార్, మీరు ప్రజాస్వామ్యం పైన తీవ్రమైన అసంతృప్తి ఉన్నారని క్లియర్గా అర్థమవుతుంది.
అసం అసంతృప్తి
కాకపోతే నా క్వశ్చన్ ఏంటంటే, జస్ట్ మీకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం, మీ అనాలిసిస్ ప్రకారం మల్కాజ్గిరి నుంచి ఎవరు గెలవచ్చు సార్?
చెప్తున్నా కదా సార్, ఎంత ఎక్స్పర్ట్ అయినా ఫ్లో
అంటే మీకు ఒకటి ఉంటుంది కదా sir imagination.
imagination dumping of whoever the ఎవరికి బలం ఉందో power means they are and the more money, money power అంటే అంతే, మనీ the decide.
Okay, money deciding factor అంటారు sir. One more one more question sir, ten years నుంచి మోదీ గారు ఉన్నారు కదా సెంట్రల్లో,
ఇప్పుడు meeting ఒక్కసారి మోడీ గారైనా ఎవ్వరు ఏం చేయలేరంటే ఆయన పాలు ఒకటండి, is helping to rich people.
ఆయన ఆయన పాలన ఎట్లుంది సార్?
ఎందుకు they are giving the party fund అంటే that is. ఇప్పుడు చూడండి, మోడీ ఎగర్నెస్ట్ ఉన్నాడు అనుకో, they are in date.
ఒకటి ఏంటంటే
అంటే మీరు మీ ఉద్దేశంలో వార్డు మెంబర్ కాంచి పెట్టుకుంటే ప్రధానమంత్రి వరకు వాళ్ళ సెల్ఫీస్ సెల్ఫీస్ కోసం చేస్తున్నారు తప్ప
మనకు ఎవ్వరు ఎవ్వరు కదండి. వాడు ఎందుకు ఇప్పుడు సపోజ్ రోడ్డు ఉంది, ఒక లక్ష రూపాయలు కాంట్రాక్ట్ తీసుకుండు, లక్ష రూపాయలు లక్ష రూపాయలు పెడతాడా? పెట్టాడు, ట్వంటీ పర్సెంటే పెడతాడు, ఎయిటీ పర్సెంట్ ఛానల్ పోతుంది.
తింటాడు.
మళ్ళీ ఇప్పుడు వర్షాకాలంలో ఎండాకాలంలో వేస్తున్నాడు, వర్షాకాలంలో పోవాలి మళ్ళీ, లేకుంటే మళ్ళీ ఎట్లా మన కాంట్రాక్టర్ ఎట్లా బతకాలి, వాళ్ళ కమిషన్ ఎట్లా రావాలి? వాడు ఎవ్వరు సర్వీస్ లేదు సార్, సర్వీస్ మోటో లేదు.
Nobody nobody is doing social service.
సర్వీస్ మోటో ఉంటే వాళ్ళు పబ్లిక్లో డబ్బులు ఖర్చు పెట్టి రాలేడు, మనీ పవర్ లేదు.
ప్రచారం చేయరు.
We are the earning money power with political support,
అల్టిమేట్గా మనీ డిసైడ్ చేస్తుంది అంటారు.
money factor sir.
Okay sir, thank you.
మన దాంట్లో ఏదో rural population eighty twenty population, eighty percent village.
Okay.
వాళ్ళు ఏంటంటే గవర్నమెంట్ నుంచి ఏం బెనిఫిట్ వస్తుంది, they are calculating money. The world is ఏంటంటే భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది, మనుషులు పైసలు చుట్టూ తిరుగుతుంది.
అవు అంతే.
గ్రౌండ్ లెవెల్లో I want, I'm interested in politics, but I don't want to involve.
Okay.
ఇప్పుడు ఇన్వాల్వ్ అయితే అయ్యో this person belong జనగాం దగ్గర, Jangaon నుండి twenty five kilometres.
ఎక్కడ సార్ మీ ప్రాపర్ ఎక్కడ? Jangaon. Okay
So I studied B A eighty three B A type writing higher short and M S stenographer.
okay okay
I work for an M N C company, Parachute Coconut Oil, South Zonal Office.
okay okay okay
I'm work with P A to R S M.
okay okay very good sir.
So thirty years marketing experience is there.
Okay
Twenty five years job గురించి అని పెరిగితే తల్లిదండ్రులు అనుకుంటే మా కొడుకు పట్టణంలో తినరు, వాళ్ళు తిని తినకుండా నువ్వు పంపిస్తే ఇక్కడ వీళ్ళు జాబ్ దొరకవు. ఇప్పుడు మనకేంటంటే ఉన్న మ్యాన్ పవర్ని యూటిలైజ్ చేసుకుంటలేం, ఆపర్చునిటీస్ సరిగ్గా వస్తలేవు. ఏ మనకు ఏ దాంట్లో ఏ ఎవ్వరు సార్ ఎవ్వరు ఏం చేయలేదు సార్, నథింగ్.
sir ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు తెలంగాణలో, గుడ్డాబాడు.
వాడు ఇంకా కోట్ల ఎవరు కాదండి. బ్యాక్గ్రౌండ్ ఏంది, నేను ఒక కంపెనీలో company my calculation is calculate mind. నేను కంపెనీలో ఇక్కడ ఆల్పెన్లో మేనేజర్గా చేస్తున్నాను.
Okay,
I'm contributing one lakh one lakh amount to the organization, where are they giving twenty thousand.
అదే అర్థమైంది సార్.
So private ఏంటంటే నీకు పది రూపాయలు అంతే సార్.
ఎవ్రీవేర్ ఎవ్రీవేర్ లైక్ that కదా సార్.
ఇప్పుడు యాజ్ లాంగ్ the bullock is strong, youth are service. If the bullock is weak,
Okay, I can understand sir.
ఇప్పుడు ఈ పేపర్లు ఇదే సార్, జాబ్స్ జాబ్స్ classification sir, jobs ఎన్ని పోయినాయి ఏం లేదు.
అదే అవును ఇస్తారు కదా classifications.
జాబ్స్ నువ్వు పది సంవత్సరాలు చేస్తావు, నీకు ప్యాకేజ్ ఉంటుంది. అదే ప్యాకేజ్కు కొత్తోడు ఐదు మంది వస్తాడు. వాడింది మన కంపెనీ షేర్స్, కంపెనీ మార్కెట్ ఉంది.
Okay sir, thank you sir. అర్థమైంది అర్థమైంది సార్, thank you sir.